కర్ణుని నిజమైన కథ వాస్తవాలు మీకు తెలుసా? మహాభారతంలో అత్యంత విషాదభరితమైన గొప్ప పాత్రల్లో కర్ణుడు ముఖ్యమైనవాడు. చాలామందికి ఆయన విలక్షణ వీరుడు, దానవీరుడు, ధర్మాన్ని తెలిసినవాడుగాని అతని జీవితంలో ఉన్న నిజమైన వాస్తవాలు చాలామందికి తెలియకపోవచ్చు. ఈ వ్యాసంలో మనం కర్ణుని అసలైన కథ మరియు తప్పుగా అర్థం చేసుకున్న విషయాల వెనుక వాస్తవాలను తెలుసుకుందాం. ఒకటి. కర్ణుని జన్మగుట్టు. కర్ణుడు కుంతిదేవికి పుట్టిన పెద్ద కుమారుడు. ఆమెకు దుర్వాస మహర్షి ఇచ్చిన మంత్రం ద్వారా సూర్యదేవుని ఆహ్వానించి కర్ణుని జన్మనిచ్చింది. కాని వివాహానికి ముందే సంతానం పుట్టడం భయంతో కర్ణుని ఓ పెట్టెలో పెట్టి నదిలో వదిలేసింది. వాస్తవం, కర్ణుడు సూర్యుని ఓరసపుత్రుడు. అతను పాండవుల అన్నయ్య, కాని తనను ఎవ్వరూ అంగీకరించలేదు. రెండు. అతని కులం గురించి అపోహ. అధిరథుడు అనే రథకార్మికుడు కర్ణుని కనుగొని పెంచాడు. అందువల్ల అతన్ని సూతపుత్రుడు అని అందరూ చిన్నచూపు చూశారు. కాని అతనిలో ఉన్న యోధ ధైర్యం, విలుద్వారా నైపుణ్యం అలౌకికమైనది. వాస్తవం, అతను శరీరంగా శూరుడు, యోధుడు, కాని సమాజం కేవలం కులంతో అతన్ని కొట్టేసింది. పరశురామ శాపం, అన్యాయపు ఫలితం. కర్ణుడు పరశురాముని వద్ద బ్రహ్మాస్త్ర విద్య నేర్చుకోవాలనుకుని తాను బ్రాహ్మణుడినని అబద్ధం చెప్పాడు. కాని చివరికి విషయం తెలిసిపోయి పరశురాముడు, నువ్వు అత్యవసర సమయంలో నేర్చిన విద్య మర్చిపోతావు అని శాపం ఇచ్చాడు. వాస్తవం, పరశురాముడు క్షత్రియులపై ద్వేషంతో బ్రాహ్మణులకే విద్య ఇచ్చేవాడు. కర్ణుడు అబద్ధం చెప్పినది తప్పుడు పద్ధతి అయినా ఉద్దేశమాత్రం విద్య కోసం మాత్రమే. నాలుగు. దుర్యోధనుడితో స్నేహం, వాస్తవ దృక్పథం. పాండవులు, ఇతరులు కర్ణుని అవమానించగా కేవలం దుర్యోధనుడే అతనిని సమానంగా చూశాడు. అతనికి అంగదేశాన్ని ఇచ్చి రాజుగా చేశాడు. కర్ణుడు దీన్ని మరచకుండా జీవితాంతం దుర్యోధనుడికి అంకితమయ్యాడు. వాస్తవం, కర్ణుడు దుర్యోధనుడి దుర్మార్గాలను సమర్థించలేదు, కాని అతని స్నేహానికి వ్యతిరేకం చేయలేకపోయాడు. ఐదు. దానశూరుడు, అన్నింటినీ ఇచ్చినవాడు. కృష్ణుడు కర్ణుని వద్దకు వచ్చి అతనిని పాండవులవైపు తీసుకురావాలనుకున్నప్పుడు అతను తిరస్కరించాడు. కాని కృష్ణుడు అడిగినప్పుడు తన శరీరానికి సహజంగా ఉన్న కవచం, కుండలాన్ని కూడా విరగగొట్టుకుని ఇచ్చాడు. వాస్తవం, యుద్ధానికి ముందు తానే తన రక్షణను వదిలిపెట్టిన ఏకైక యోధుడు కర్ణుడు. ఆరు. కృష్ణుని వ్యూహం, చివరి అన్యాయం. యుద్ధంలో చివరికి కర్ణుని రథం భూమిలో అగపోగా అతను బ్రహ్మాస్త్రాన్ని గుర్తుచేసుకోలేకపోయాడు. అర్జునుడు కృష్ణుని ప్రేరణతో కర్ణుడు నిరాయుధుడైనప్పటికీ అతన్ని వధించాడు. వాస్తవం, ధర్మాన్ని చెప్పే పాండవులు చివరికి కర్ణునిపై అన్యాయంగా యుద్ధం చేశారు. ఏడు. కుంతితో చివరి సంభాషణ. కృష్ణుని సూచనపై కుంతి కర్ణుని దగ్గరకు వచ్చి తన తల్లి అని గుర్తించడంతో కర్ణుడు కంగారు పడ్డాడు.
ఆమెకిచ్చిన హామీ ప్రకారం అతను కేవలం అర్జునుని తప్ప ఇంకెవ్వరినీ చంపబోనన్నాడు. వాస్తవం, తనకు జీవితం మొత్తం న్యాయం జరగకపోయినా చివరికి మాతృభక్తిని చూపిన గొప్ప మనిషి కర్ణుడు. ముగంపు. కర్ణుడు అన్యాయం పుట్టినప్పటినుంచి ఎదుర్కొన్నాడు. అయినా ధైర్యంగా, గర్వంగా, నైతికంగా నిలబడ్డాడు. అతని కథలో విజయం లేదు, కాని విజయానికి మించిన మహోన్నతత్వం ఉంది. కర్ణుని నిజమైన గాథ మనం జీవితంలో ఎదుర్కొనే అసమతులతలకు శక్తినిచ్చే ఆధారంగా నిలుస్తుంది.